దేవుని బిడ్డలారా, ఈ దినము ఆమోసు గ్రంథము ఐదు పద్నాలుగో వచనాన్ని ధ్యానిద్దాం. మీరు బ్రతుకునట్లు కీడు విడిచి మేలు వెదుకుడి, అలాగూ చేసిన యెడల మీరు అనుకొను చొప్పున దేవుడును సైన్యములకు అధిపతియునగు యెహోవా మీకు తోడుగా నుండును. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం, దేవుని జీవము కలుగునట్లుగా, మనము బ్రతుకున్నట్లుగా, మన దినములు పొడిగింపబడినట్లుగా ఈ భూమి మీద మనం జీవిస్తుండగా కీడును విడిచి మేలు చేయుడి అని వాక్యము సెలవిస్తూ ఉంది. అంటే మనము ఎవరికి కూడా కీడును తలంచకూడదు, ఎవరికి కీడు చేయకూడదు, కీడుకు ప్రతి కీడు కూడా మనం చేయకూడదు. వారు మన పైన కీడు చేసినారని మనము కూడా కీడు వారి విషయం తలంచకూడదు. కానీ బైబిల్ అంటా ఉంది, మన శత్రువులను క్షమించాలని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి కీడుకు ప్రతి కీడు చేయకుంటే మనం బ్రతుకుతామని, దేవుడు బ్రతికిస్తాడని, అంతేకాకుండా దేవుడు మనం అనుకున్నట్టుగా మనకు తోడై ఉంటాడని వాక్యం సెలవిస్తూ ఉంది. మనం ఇతరులకు కీడు చేసినప్పుడు దేవుడు మనకు తోడై ఉండడు. మనము అధిక దినములు ఈ భూమి మీద బ్రతకలేము. కాబట్టి గొడవలలో, పగలలో దేవుని బిడ్డలారా మనము చనిపోయే అవకాశాలు చాలా ఉంటాయి. పగలు మంచిది కాదు. కాబట్టి వారిని క్షమించి మనం తిరిగి కీడు చేయకుండా మనము మేలు చేయడానికి ప్రయత్నం చేసిన యెడల దేవుని యొక్క కృప మన ఎడల హెచ్చుగా ఉంటుంది. మనం బ్రతుకున్నట్లుగా దేవుడు మనకు తోడై ఉంటాడు. దేవుడు అట్టి కృప మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.